ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. భక్తి సుగంధం యూట్యూబ్ కుటుంబ సభ్యులందరికీ స్వాగతం, సుస్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ సుగంధం రాంబాబు. మన ఛానల్లో మనం ప్రతిరోజు నిర్వహించుకునే శ్రీమద్ భగవద్గీత పారాయణం కార్యక్రమంలో భాగంగా భగవద్గీత ప్రతిరోజు ఒక శ్లోకం ఈ శీర్షికన నిన్నటి వరకు భగవద్గీత ప్రథమ అధ్యాయం అర్జున విషాద యోగంలో ఇరవై నాలుగవ శ్లోకం వరకు మనం విశ్లేషణ చెప్పుకున్నాము. ఈరోజు ఇరవై ఐదవ శ్లోకం యొక్క ప్రతిపదార్థం, దానికి పరిపూర్ణమైనటువంటి తాత్విక విశ్లేషణ తెలుసుకుందాము. ఓం నమో భగవతే వాసుదేవాయ. అనంత కరుణ నిత్య జ్ఞానం యొక్క మహాప్రవాహం శ్రీమద్భగవద్గీత ప్రథమాధ్యాయం అర్జున విషాద యోగంలోని మునుపటి శ్లోకంలో సారథి అయినటువంటి శ్రీకృష్ణుడు గుడాకేశుడు అయిన అర్జునుడి కోరికను మన్నించి ఉత్తమమైన తేరును రెండు సేనల మధ్యలో నిలిపాడు. ఆ తటస్థ స్థానంలో నిలబడిన జగద్గురువు అయినటువంటి శ్రీకృష్ణుడు అర్జునుడికి ఏమి చెప్పాడు, ఒక గొప్ప పరిశీలనకు నాయకుడిని ఎలా సన్నద్ధం చేశాడు అని విశదంగా తెలియజేసే ఇరవై ఐదవ శ్లోకం వీక్షణ యొక్క పర్యవసానాన్ని ప్రకటిస్తుంది. రణరంగం మధ్యలో తేరును నిలిపినటువంటి శ్రీకృష్ణుడు ఆ తదుపరి అర్జునుడితో పలికినటువంటి మాటలు ఈ ఇరవై ఐదవ శ్లోకంలో దాగి ఉన్నాయి. సేనయోరుభయోర్మధ్యే స్థాపయిత్వా వబ్రవీదిదం పశ్యైతాన్ సమవేతాన్ కురూన్యితి ఉవాచ. ఈ ఇరవై ఐదవ శ్లోకం యొక్క అక్షరార్థాన్ని మనం ఒకసారి చూద్దాము. ఇది పూర్వ శ్లోకము నుంచి మనం పరిశీలిద్దాము. ఉభయోహో సేనయోహో మధ్యే, రెండు సేనల మధ్యలో, స్థాపయిత్వా తేరును నిలిపి లేదా ఉంచి, ఇదం అబ్రవీత్ ఈ విధంగా పలికాడు, Pashya చూడుము, ఏతాన్ ఈ సమవేతాన్, కురూన్ ఒకచోట చేరిన కురు వంశీయులను, ఇతి ఉవాచ అని పలికాడు. దీని యొక్క సారాంశాన్ని ఇప్పుడు మనం పరిశీలిస్తే, తేరును రెండు సేనల మధ్యలో నిలిపి శ్రీకృష్ణుడు అర్జునుడితో ఈ విధంగా పలికాడు. ఓ అర్జున, రణం కోసం ఒకచోట చేరిన ఈ కురువంశీయులను చూడుము అని శ్రీకృష్ణుడు పలికాడు. ఇప్పుడు మనం ఈ శ్లోకానికి సంబంధించిన సుదీర్ఘమైన తాత్విక విశ్లేషణను ఒకసారి చూద్దాము.
మొదటగా సేనయోరు భయోర్మధ్యే స్థాపయిత్వా, తటస్థ స్థితి యొక్క ప్రభావం. రథాన్ని రెండు సేనల మధ్యలో స్థాపించడం అనేది కేవలం భౌతిక చర్య కాదు, అది మానసిక తటస్థతకు ఆధారంగా మనం ఈ సందర్భంగా చెప్పుకోవాలి. సేనల సమయంలో సాగే స్థితి నిర్ణయాన్ని నిర్లక్ష్యం చేయకుండా నిలపాలి. గురువైన శ్రీకృష్ణుడు తేరును నిలపడం ద్వారా అర్జునుడికి ఒక కాలాన్ని సృష్టించాడు. ఆ కాలం నిష్పాక్షికంగా పరిశీలించడానికి దారితీస్తుంది. యుద్ధం మొదలైన తరువాత పరిశీలించడానికి సమయం ఉండదు కదా. నిర్ణయం తీసుకునే ముందు సమస్యకు కారణమైన శక్తులను తటస్థ స్థానం నుండి చూడాలి. రెండు పక్షాల బలాబలాలు, బలహీనతలు, ముఖ్యంగా వారు పోరాడుతున్నటువంటి కారణాలను విశ్లేషించాలి. ఇక్కడ మనం ఒక చిన్న ఉదాహరణ చూస్తే, ఉద్యోగంలో ఒక పెద్ద నిర్ణయం తీసుకునేటప్పుడు మనం దాని లాభాలు, నష్టాలు అనే రెండు పక్షాల మధ్యలో తటస్థంగా నిలబడాలి. తటస్థత అనేది సరైన వివేచనకు తొలి అడుగు. శ్రీకృష్ణుడు ఈ తటస్థతను భౌతికంగా నిరూపించాడు. అలాగే తదుపరి అబ్రవీదిదం Pashya, దేవుని ఆదేశం కేవలం చూడటం కాదు. తేరును నిలిపిన తదుపరి శ్రీకృష్ణుడు పలికిన అతి ముఖ్యమైన పదం Pashya, చూడుము. Pashya అని పలకడం ప్రేరణకు ప్రారంభం. వీక్షణే వివేచనకు సారథ్యం. చూడుము అని భగవంతుడు ఆదేశించడం అనేది అత్యంత లోతైన తాత్వికమైనటువంటి ఆదేశం. ఇది కేవలం కళ్ళతో చూడటం కాదు, ఇది మనస్సుతో, బుద్ధితో, ఆత్మతో పరిశీలించడం. కాబట్టి శ్రీకృష్ణుడు అర్జునుడిని చూడమని ఆదేశించడం ద్వారా అర్జునుడి వ్యక్తిగత విషాదానికి బదులుగా ధర్మ సంస్థాపన కోసం పోరాడుతున్న దృశ్యాన్ని వీక్షించమని ప్రేరేపించాడు. చూడటం వల్లనే వాస్తవం బోధపడుతుంది. భగవంతుడి ఆదేశం ఎప్పుడూ కూడా నిజమైన జ్ఞానానికి తొలి అడుగు అవుతుంది. నేటి సమాజంలో మనం ఎక్కువగా వింటాము, ఊహించుకుంటాము, కానీ సమస్యలను ప్రత్యక్షంగా చూడము. ఒక సమస్యను పరిష్కరించడానికి ముందు దాని మూలాలను పరిశీలించాలి. సమస్యను నిజాయితీగా చూడటమే పరిష్కారానికి మార్గం. శ్రీకృష్ణుడు ఈ సత్యాన్ని అర్జునుడికి బోధించాడు. అలాగే తదుపరి ఏతాన్ సమవేతాన్ కురూన్, ఒక చోట చేరిన కురువంశీయులు. శ్రీకృష్ణుడు అర్జునుడిని చూడమని ఆదేశించినది రణం కోసం ఒక చోట చేరిన కురువంశీయులను. సమవేతమే సాగే సమరం, కురువంశంలో కలిగే కన్నీరు. శ్రీకృష్ణుడు కురువంశీయులను చూడమని చెప్పడంలో చారిత్రక మరియు వంశ సంబంధిత బాధ్యతను జ్ఞాపకం చేశాడు ఈ సందర్భంగా. అలాగే అర్జునుడు తన బంధువులను చూడబోతూ ఉన్నాడు.
కురువంశములో భీష్ముడు, ద్రోణుడు, కృపుడు వంటి పూజ్యులు ఉన్నారు. వారిని చూడడం వల్లనే అర్జునుడి హృదయంలో విషాదం మరింతగా పెరుగుతుంది. శ్రీకృష్ణుడు ఈ విషాదాన్ని తప్పించలేదు. ఎందుకంటే విషాదం పరిపూర్ణమైతేనే అర్జునుడికి ఆత్మజ్ఞానం అవసరమవుతుంది. బాధను పూర్తిగా అనుభవిస్తేనే పరిష్కారం కోసం అన్వేషణ మొదలవుతుంది. ఇక్కడ ఈ సందర్భంగా మనం ఒక చిన్న ఉదాహరణ చూద్దాము. వైద్యుడు రోగికి తొలుత రోగ నిర్ధారణ చేయమని ఆదేశిస్తాడు. రోగ నిర్ధారణ బాధాకరంగా ఉండవచ్చు, కానీ చికిత్సకు తప్పనిసరి. కురువంశీయులను చూడడం అర్జునుడికి రోగ నిర్ధారణ వంటిది. ఈ ఇరవై ఐదవ శ్లోకంలో శ్రీకృష్ణుడు కేవలం Pashya అని పలికి మౌనంగా ఉండిపోయాడు. ఈ మౌనం గొప్ప సందేశాన్ని ఇస్తుంది. భగవంతుడు మనల్ని నిర్ణయం తీసుకునే పరిస్థితిలో నిలిపి నిజాయితీగా చూడమని ఆదేశిస్తాడు. మన కళ్లతో చూసిన వాస్తవం మన హృదయాన్ని తట్టి లేపుతుంది. ప్రియమైన శ్రోతలారా, మిత్రులారా, భగవద్బంధువులారా, శ్రీకృష్ణుడి ఆదేశం మన జీవితంలో ఎప్పుడూ జ్ఞాపకం ఉండాలి. సమస్యలను ఊహలతో కాదు, పక్షపాతం లేకుండా తటస్థంగా నిలబడి Pashya అనే భావంతో పరిశీలించాలి. ఈ మహాదర్శనం నిజమైన జ్ఞానానికి నాంది. ఈ వీడియోలో నేను చెప్పే ఈ భగవద్గీత విశ్లేషణ మీకు నచ్చినట్టయితే ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే ఈ యొక్క జ్ఞానాన్ని మరికొంతమందికి పంచండి. అలాగే ఆధ్యాత్మిక పరిమళాలు వెదజల్లుతున్న మన భక్తి సుగంధం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మన యూట్యూబ్ కుటుంబ సభ్యులందరికీ మరొక్కసారి ధన్యవాదములు తెలియజేసుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఓం శాంతి శాంతి శాంతి. ఓం శాంతి శాంతి శాంతి.